హాయ్ అండి, చైనాగురకల చాపలు పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫిష్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపడినంత, పసుపు చిటికెడు, కారం 1 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, 2 టేబుల్ spoon oil వేసేసుకుందాం. వేసుకుని ఇలా ఒకసారి కలిపేసుకుందాం చేత్తో. కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఇలా ఒకసారి కలుపుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందాం. చేపల పులుసు బాగా ఉడుకుతుంది కదండి, ఇంకొంచెం ఉడికించుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you all.